ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద వైసీపీ ఉన్మాదులు ఉగ్రవాదులు ఎంత విషం చిమ్ముతున్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ గమనించండి. అమరావతి మునిగిపోయింది అని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తుంది వైసీపీ ఉన్మాదులు ఉగ్రవాదులు, వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా బులుగు మీడియా ఛానళ్ళు. విజయవాడలో వరదలు వస్తే అమరావతి మునిగిపోయింది అని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఎన్ని పచ్చి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని ఏ రకంగా సర్వనాశనం చేశాడో మీ అందరికి గుర్తుంది కదా. రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డిని చంప చెల్లుమనిపించి పదకొండు సీట్లు ఇచ్చి మూల కూర్చోబెట్టినా సరే మళ్ళీ వైసీపీ అనుబంధ మీడియాను, బులుగు మీడియా ఛానళ్ళు, సోషల్ మీడియాలు, వైసీపీ ఉగ్రవాదులు ఉన్మాదులు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద విషం చిమ్ముతూనే ఉన్నారు. రాష్ట్ర ప్రజలు సర్వనాశనం అయిపోవాలని కోరుకుంటూనే ఉన్నారు. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలని కోరుకుంటాడు. వైసీపీ ఉన్మాదులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలు బాగుంటే చూసి ఓర్చుకోలేరనే విషయం ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు ఆలోచన చేయండి, గమనించండి, గుర్తించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పే అబద్ధపు మాటలు నమ్మి మోసపోవద్దని విన్నవించుకుంటున్నారు. అమరావతి ఎప్పుడూ మునిగిపోదు. అమరావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా ఉంటే భారతదేశమే గర్విస్తుంది అనే విషయం దయచేసి ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు గమనించండి, గుర్తించండి. జై హింద్.